నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మంత్రివర్గ విస్తరణకు మళ్లీ బ్రేకులు పడ్డాయి. ఆషాఢ మాసం ముందే అమాత్యయోగం వస్తుందని ఆశించిన నేతల ఆశలపైన అధిష్టానం నీళ్లు చెల్లింది. కేబినెట్ విస్తరణకు నిరవధిక వాయిదా వేసింది Congress హైకమాండ్. ఓవైపు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల కోసం గాంధీ భవన్ గేట్లు తెరిచిన Congress పార్టీ సొంత కేబినెట్ను నియమించుకోలేని పరిస్థితిలో ఎందుకుందనే ప్రశ్నలు వస్తున్నాయి. రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చి 7 నెలలవుతుంది. ఇప్పటివరకు రేవంత్ పూర్తి స్థాయిలో కేబినెట్ను విస్తరించలేకపోయారు. హోం, విద్యాశాఖ లాంటి కీలక శాఖలు ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయి. ఆ శాఖల కోసం పలువురు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. మొన్నటి వరకు సీఎం, డిప్యూటీ సీఎం సహా పలువురు మంత్రులు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టడంతో అంతా మంత్రివర్గ విస్తరణ ఖాయమనుకున్నారు. కానీ ఊరించి ఉసూరుమనిపించారు. అసలు మంత్రివర్గ విస్తరణ ఎందుకు వాయిదా పడింది అనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాష్ట్రానికి చెందిన సీనియర్ నేతలు తమ అనుచరులకు, బంధువులకు మంత్రి పదవులు ఇప్పించుకునే విషయంలో పట్టు వీడకపోవడంతో అధిష్టానం బ్రేక్ వేసిందంటున్నారు. ఆషాఢం ముందే జరగాల్సిన విస్తరణ వాయిదా పట్టడంతో మళ్లీ ఎప్పుడుంటుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. మంత్రివర్గంలో 6 ఖాళీలున్నాయి. ఈ 6 మంత్రి పదవులతో పాటు deputy speaker, chief whip, PCC అధ్యక్షుల నియామకం పూర్తి చేసి ఇకపై పూర్తి స్థాయిలో పాలనపైన దృష్టి పెట్టాలని భావించారు సీఎం రేవంత్ రెడ్డి. తాను అనుకున్న వారితో ఒక లిస్టు తయారు చేసి హైకమాండ్ అనుమతి కోసం ఢిల్లీ వెళ్లారు. అయితే తమ వారికి మంత్రి పదవులు ఇవ్వాలంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ చిట్టా ఇవ్వడంతో మంత్రివర్గ కూర్పు కుదరలేదంటున్నారు. ఈ కారణంతోనే విస్తరణకు బ్రేక్ పడిందని ఢిల్లీలో ఏఐసిసి వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో సహా కేబినెట్లో 12 మంది మంత్రులున్నారు. అయితే కొన్ని ఉమ్మడి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం దక్కలేదు. దీంతో ఆయా జిల్లాలకు చెందిన నేతలు మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్తో పాటు గ్రేటర్ హైదరాబాద్లో ఒక్కరు కూడా మంత్రిగా లేరు. అదేవిధంగా మైనార్టీలకు ప్రాతినిధ్యం దక్కలేదు. దీంతో ప్రాంతాలు, సామాజిక వర్గ సమీకరణాలతో ఓ లిస్టు సిద్ధం చేశారు సీఎం. 6 మంత్రి పదవుల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, నల్గొండ జిల్లా నుంచి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించారట. అదేవిధంగా శ్రీహరి ముదిరాజ్తో పాటు మరో ఇద్దరు పేర్లను హైకమాండ్కు నివేదించారట సీఎం రేవంత్. ఈ లిస్టులో ప్రేమ్ సాగర్ రావు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చాయిస్ కాగా, ఆ జిల్లా నుంచి సీనియర్ నేత గడ్డం వివేక్ కూడా మంత్రి పదవిని ఆశిస్తూ లాబింగ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఢిల్లీ స్థాయిలో తనకున్న పరిచయాలను వాడుకొని Congress అగ్రనాయకత్వంపై ఒత్తిడి తెస్తున్నారు వివేక్.
నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి బెత్ కన్ఫర్మ్ అయినప్పటికీ అదే జిల్లాకు చెందిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ కూడా రాహుల్ గాంధీ కోటరీ కింద పదవి ఆశిస్తున్నారు. ఇక రాజగోపాల్ రెడ్డిని పార్టీలో చేర్చుకున్నప్పుడే మంత్రి పదవి ఇస్తామని హామీ ఇవ్వడంతో ఇప్పుడు క్యాబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయించుకుంటున్నారు. అయితే ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉండడంతో సీనియర్ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు చెప్తున్నారు. ముఖ్యంగా ఒకే ఇంట్లో ఇద్దరికి పదవులు ఇస్తే తన భార్యకు మంత్రి పదవి ఇవ్వాలని సీనియర్ నేత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మెలిక పెట్టారంటున్నారు. అంతేకాకుండా నల్గొండ జిల్లా నుంచి బాలు నాయక్ పేరును పరిశీలించాల్సిందిగా ఉత్తమ్ సూచిస్తున్నారంటున్నారు. దీంతో ఫైనల్ లిస్టుతో తమ వద్దకు రావాలని అధిష్టానం రాష్ట్ర నాయకత్వాన్ని సూచించినట్టు తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో సామాజిక వర్గాల సమతుల్యం పాటించడం కూడా కత్తి మీద సాముగా మారడంతో మరో నెల రోజుల వరకు మంత్రివర్గ విస్తరణ ఊసే ఉండదంటున్నారు పార్టీ వర్గాలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.